అందగాడు అందగాడు. ఏం పేర్లు? శ్రీను రాజిరెడ్డి. ఎక్కడ మీది? తాండూరు. మనల్ని ఇంతకుముందు ఇట్లా పోతుంటే పిలిచినారనమాట, కున్నమాట కొట్టివి. ఎంత కొన్నారు? లక్ష పదిహేను. ఏక్ లాక్ పంద్రా, వన్ లాక్ ఫిఫ్టీన్కి కొన్నారంట. ఎక్కువ పడ్డాయి తక్కువ పడ్డాయి. ఇంకెన్ని కొన్నారు?
ఇంకా వేరే నాలుగు ఉన్నాయి.
ఇంకా నాలుగు ఉన్నాయా? వ్యాపారం చేస్తారా మీరు? రైతులే. ఒక్క లక్ష పదిహేను అంటే ఎక్కువనా తక్కువనా? సరే కామెంట్ చేయండి. ఇర్ఫాన్, రేటు ఎక్కువైందా తక్కువైందా? నాకేం తెలుసు అంటున్నాడు. సరే మరి బండి ఎద్దులు ఆడ ఉన్నాయి, బండి ఇట్లా ఉన్నది.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా తినగా.